పార్లమెంట్లో no plans to declare cow as a national animal, no plans to declare. చూడండి, మా దగ్గర ఏం ప్లాన్ లేవు ఇప్పుడు. పులుల్ని చంపితే, జింకల్ని వేటాడితే, లేదా వీధిలో కుక్కల్ని కూడా చంపకూడదనే రూల్ వచ్చింది. అంటే ఈ దేశంలో కుక్కలకి, నక్కలకి, బొక్కలకి ఉండే విలువ మన గోమాతకు లేకుండా చేశారు వీళ్ళు. ఎంత దౌర్భాగ్యం! ఒక మనిషి బోడి ప్లాన్లు అవసరమా అండి ఒక గోవుని కాపాడుకునేదానికి? వీళ్ళందరినీ మనం ఓట్లేసి గెలిపించి భారతదేశంలో ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టినటువంటి పాపానికి ఈరోజు no plans to declare cow as a national animal. ఇక ఇంతకంటే దౌర్భాగ్యపు మాట పార్లమెంట్ లో మన చెవుల్లో పడడం, ఇంకా పార్లమెంట్ లోనే ఆ తీర్పు వచ్చిన తర్వాత ఇంక ఈ దేశంలో గోవులన్నింటినీ నరికేసుకోండి అని చెప్పడమే, చంపేసుకోండి అని చెప్పడమే. సిగ్గుపడాలి సమాజం, దేశం ఆలోచించుకోవాలి, జాతి ఆలోచించాలి, ప్రతి హిందువు ఆలోచించాల్సినటువంటి అంశం. ఈ మాట చాలా బాధ పెడతా ఉంది.
జూబ్లీ హిల్స్ బరిలోకి దిగిన యుగ తులసి పార్టీ అభ్యర్థి మన కె శివకుమార్ అన్నని అఖండ మెజార్టీతో గెలిపించండి. మన గుర్తు ఫుట్బాల్ ప్లేయర్. ఫుట్బాల్ ప్లేయర్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గోమాతను గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈవీఎంలో సీరియల్ నెంబర్ లెవెన్ పై ఫుట్బాల్ ప్లేయర్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి.